patriji కి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం meditation for different category of persons గురించి మాట్లాడుకుందాం. అంటే dhyanam ఒక యువతకి, ఒక బిజినెస్ మ్యాన్కి, ఒక వృద్ధుడికి, మహిళలకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే అంశం పైన మనం తెలుసుకుందాం. మరి ఈ అంశం పైన మాట్లాడడానికి మనతో పాటు ఉన్నారు స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారు. మరి ఆయన అడిగి దీని గురించి తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే sir. Thank you.
మరి ఎన్నో అద్భుతంగా మనం బిఎంఎస్ ఎపిసోడ్స్ చేసుకుంటున్నాం. మరి ఈ ఒక అంశం చాలా ప్రాక్టికల్ అయిన అంశం. అంటే meditation అన్నది డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీ ఆఫ్ పర్సన్స్కి ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్పుకుంటున్నాం. అంటే meditation అన్నది ఒక యువతకి, ఒక మహిళలకి, లేకపోతే ఒక బిజినెస్ మ్యాన్కి, తర్వాత వృద్ధులకి, వీళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుందా? ఏ రకంగా ఉపయోగపడుతుంది అని చెప్తారా?
meditation ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. Not only youth. చిన్న పిల్లాడికి ఒక వన్ ఇయర్ రాగానే వన్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేయించడం మొదలు పెట్టాలి.
ఓకే.
ఇప్పుడు మన పూర్వం గురుకులాలలో ఒక సిస్టమ్ ఉండేది.
ఓకే.
ఏంటంటే చిన్నప్పటి నుంచే వాళ్ళకి అన్ని విద్యల్లో ప్రావీణ్యతనిచ్చేవారు. అన్ని విద్యలలో నేర్పించేవారు. విద్యార్థులు కూడా చక్కగా నేర్చుకునేవాళ్ళు. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో నిష్ణాతులు అవుతారు. అన్ని రంగాల్లో అందరు నిష్ణాతులు అవ్వలేరు. ఎందుకంటే వాళ్ళ పర్పస్ ఆఫ్ డిజైనింగ్ను బట్టి డిపెండ్ అయి ఉంటుంది. ఓకే. చిన్నప్పటి నుంచే నేర్పించడం వల్ల ఏమవుతుందంటే మన మనస్సు పట్ల ఒక పట్టు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఎంటైర్ లైఫ్ అంతా లీడ్ చేసేది డిపెండ్స్ ఆన్ our mind. మన మనస్సు ఎలా చెబితే మనం అలా నడుచుకుంటూ ఉంటాం. ఈ మనస్సుకు సరి అయినటువంటి ట్రైనింగ్ చిన్నప్పటి నుంచే ఇచ్చామనుకోండి, అది చక్కగా లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది.
ఎస్.
ఆ మనసుకు ట్రైనింగ్ ఇవ్వకపోతే అది పక్కదారులు పడుతుంది.
ఓకే.
ఓకే, ఎంతో కోల్పోతాం, సమయాన్ని కోల్పోతాం. అంటే యువతకే కాకుండా not only యువత, మనం అనాల్సింది చిన్నప్పటి నుంచి ఒకటో ఫస్ట్ ఏజ్ అంటే వన్ ఇయర్ పడగానే then కళ్ళు మూసుకొని కూర్చోవడం నేర్పియాలి వాళ్ళకి. వాళ్ళకేం అర్థం కాదు, జస్ట్ అలా కూర్చోవడం నేర్పిస్తే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి అలవాటు అయిపోతుంది. మేమేం చేస్తామంటే ఒక గేమ్ లాగా వాళ్ళకి ట్రైనింగ్ చేస్తాం. గేమ్ లాగా.
ఓకే.
ఇప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ సైలెన్స్ అనగానే ఇలా కూర్చోవాలి అని చెప్తాం వాళ్ళకి. పిల్లలకి గేమ్స్ అంటే ఇష్టం కదా, సో అట్లా గేమ్ రూపంలో ఫస్ట్ స్టార్ట్ చేయాలి.
అవును.
అది క్రమక్రమంగా అలవాటు అయిపోతుంది. చిన్నప్పటి నుంచి meditation అన్నది చేయడం వల్ల వాళ్ళ లోపల ప్రతి విషయంలోనూ ఒక సూక్ష్మమైన ఎరుక పెరుగుతుంది. మన జీవితం అంతా కూడా ఎరుకతోనే ఆధారపడి ఉంటుంది.
ఎస్.
ఓకే, ఈ ఎరుక కనుక లేకపోతే మనం లైఫ్లో ఎంతో కోల్పోతాం. ఈ ఎంటైర్ భూమి మీద రెండు రకాల మనుషులు ఉన్నారు. ఎరుకతో ఉన్న మనుషులు, ఎరుక లేని మనుషులు. ఈ ఎరుక అన్నది కేవలం సాధన ద్వారానే వస్తుంది. కొన్ని ఎక్సెప్షనల్ కేసెస్ ఉంటాయి, కొన్ని వృద్ధ ఆత్మలు ఉంటాయి, వాళ్ళు పుట్టుకతోనే ఎరుకతో ఉంటారు. For example Rajneesh, Rampa master, Blavatsky, ఈ మాస్టర్లందరూ వాళ్ళ చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఎరుక ఉంది, మంచి విచక్షణ, ప్రతి విషయాన్ని చాలా సున్నితంగా సునిశ్చితంగా ఆలోచించేటువంటి సూక్ష్మ దృష్టి, ఇవన్నీ ఉన్నాయి వాళ్ళకి.
Yes. ఎస్.
వీళ్ళు ఎక్సెప్షనల్ కేసెస్. మ్యాక్సిమం పీపుల్లో ఈ యొక్క సూక్ష్మమైనటువంటి ఎరుక పెంపొందాలంటే సాధన అన్నది తప్పనిసరి. అది చిన్నప్పటి నుంచే ఉంటే అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ పిల్లలు చిన్నప్పటి నుంచే జీవించడం మొదలు పెడతారు.
ఓకే.
అట్లా. సో కాబట్టి చిన్నప్పటి నుంచి meditation ఉండాలి. ముఖ్యంగా మీరు అన్నట్లు ఈ స్టూడెంట్స్ లైఫ్లో ఇప్పుడు ఒకప్పుడు స్టూడెంట్ లైఫ్ వేరు, ఆడుతూ పాడుతూ ఉండేది.
అవును,
ఆ ఎడ్యుకేషన్ ఆనందంగా ఉండేది.
కరెక్ట్.
గురుకులాలలో ఎడ్యుకేషన్ అనేది చాలా ఆనందంగా ఉండేది. ఇప్పుడు కూడా సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని గురుకులాలను నడుపుతోంది.
ఓకే.
ఒకప్పుడున్న సిస్టమ్ ఇప్పుడు లేదు. ఒకప్పుడు ఎలా ఉండేది, ఈ మేధస్సుకు సంబంధించిన విద్యను మాత్రమే కాకుండా కంప్లీట్గా ఎమోషనల్గా ఎలా బ్యాలెన్స్డ్గా జీవించాలి, స్పిరిచువల్గా ఎలా మనం జీవించాలి, మన పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, ఇవన్నీ చిన్నప్పటి నుంచి వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు.
ఎస్.
దానివల్ల ఏంటి, ఓ నేను ఈ జీవితంలో ఈ పని చేయడానికి వచ్చానా, నేను ఇలా జీవించడానికి వచ్చానా, వాడు చిన్నప్పటికే అర్థమైపోయింది. చిన్నప్పుడే అర్థమైపోయి వాళ్ళు తన పర్పస్ ఏంటో ఆ పర్పస్లో తను జీవిస్తూ ఉంటే ఆ జీవితం ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత సక్సెస్ఫుల్గా ఉంటుంది.
కరెక్ట్.
ఉదాహరణకు సచిన్ ఉన్నాడు. చిన్నప్పుడే తన లైఫ్ పర్పస్ తనకు అర్థమైపోయింది చిన్న ఏజ్లోనే.
కరెక్ట్.
చిన్నప్పటి నుంచే బ్యాట్ పట్టుకున్నాడు. ఓకే, because of తన బ్యాక్గ్రౌండ్, తన పేరెంట్స్ తనకు సపోర్ట్ చేయడం, ఓకే, అన్ని విషయాలు తనకు అనుకూలంగా అయిపోయాయి. ఇప్పుడు అలాంటివన్నీ రేర్ కేసెస్, అన్ని ఎక్సెప్షనల్ కేసెస్, ఎక్కడో కొన్ని మాత్రమే జరిగాయి.
ఎస్.
ఒక సచిన్ విషయంలో జరిగింది అందరి విషయంలో జరగాలి. అందరి విషయంలో జరగాలంటే meditation తప్పనిసరి.
ఎస్.
ఎప్పుడైతే ఒక స్టూడెంట్ dhyanam చేస్తాడో ఆ స్టూడెంట్కి తన పర్పస్ ఆఫ్ లైఫ్ పట్ల ఒక అవగాహన ఏర్పడుతుంది.
ఎస్.
ఇంతకుముందు గురువులు చెప్పేవాళ్ళు, ఇప్పుడు చెప్పడానికి గురువులు లేరు.
హ్మ్.
ఎందుకు లేరంటే వాళ్ళకే తెలియదు ఫస్ట్. ఇప్పుడు గురువులకు తెలిస్తే కదా పిల్లలకు చెప్పడానికి.
హ్మ్. కరెక్ట్.
గురువుకు తన పర్పస్ ఏంటో తనకు తెలిస్తే పిల్లలకు వాళ్ళ పర్పస్ ఏంటో వాళ్ళకి చూపించగలడు.
హ్మ్. హ్మ్.
ఈ గురువుకు తన పర్పసే తనకు తెలియనప్పుడు పిల్లలకి ఎలా చెప్తారు? బుక్ చదివి పాఠాలు చెప్పమంటే చెప్తారు, ఎందుకంటే ఆ విధంగానే ట్రైనింగ్ చేయబడ్డారు వాళ్ళు.
హ్మ్. ఎస్.
ఈ స్పిరిచువల్ ఎడ్యుకేషన్ అనేది కనుమరుగైపోయింది, లేదు, పోయింది.
హ్మ్. హ్మ్.
సో దాన్ని తిరిగి తీసుకొచ్చారు Patri sir.
Yes.
Entire pyramid masters అందరూ ఇప్పుడు దీని మీద కంకణం కట్టుకొని ఉన్నారు.
హ్మ్.
అందుకే ప్రతి pyramid మాస్టర్ స్కూల్స్కి వెళ్ళి dhyanam చెప్తారు. ఆ స్కూళ్ళను దత్తత తీసుకొని ఆ స్కూళ్ళకి వెళ్ళి dhyanam చెప్తారు.
హుహు. యెస్.
దాన్ని మరింత ఉధృతంగా మనం ముందుకు తీసుకెళ్ళడం కోసమే ధ్యాన విద్యార్థి మూమెంట్ గ్లోబల్ అనేది మనం పెట్టాం.
హ్మ్. ఎస్.
సో అంటే ప్రపంచవ్యాప్తంగా దీన్ని తీసుకెళ్ళాలి, ప్రపంచవ్యాప్తంగా dhyanam వెళ్ళాలి అన్నటువంటి ఉద్దేశంతో స్టార్ట్ చేయబడింది ధ్యాన విద్యార్థి మూమెంట్ గ్లోబల్.
హ్మ్.
సో చిన్నపిల్లలకు చిన్నప్పటి నుంచే dhyanam చేయడం మొదలు పెడితే ఆ యొక్క స్టూడెంట్ లైఫ్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో విపరీతమైన టెన్షన్స్,
హ్మ్.
చిన్నప్పటి నుంచే I I T based, NEET based, దీ దీని ప్రిపేర్ అవ్వాలి, దానికి ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్.
ఒక టెన్త్ క్లాస్ తర్వాత రాయాల్సినటువంటి ఎగ్జామ్స్కు ఇప్పుడు ఆరో తరగతి నుంచే ఫౌండేషన్ పడాలి.
హ్మ్.
ఒక విపరీతమైనటువంటి ఒత్తిడి.
హ్మ్.
ఇప్పుడు పొద్దున్న లేస్తారు, పొద్దున్న లేవగానే తెల్లవారుజామున లేచి చదవాలి, తర్వాత రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తే స్కూల్ బస్సు వచ్చేస్తుంది, వెళ్ళిపోవాలి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సాయంత్రం వరకు రుద్దుడే రుద్దుడు.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ సాయంత్రం నుంచి స్టడీ అవర్స్ ఉంటాయి, అది ఏ ఎనిమిదికో తొమ్మిదికో అయిపోతుంది.
హ్మ్. ఎస్.
అక్కడికే శవం పడి ఉంటుంది.
హ్మ్.
వచ్చి రాగానే ఆడ కూలబడిపోతారు.
హ్మ్.
ఆటలేవి, పాటలేవి, డాన్స్లేవి, ఓకే, వాళ్ళ యొక్క జీవితంలో ఆనందం ఏది?
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు అందరు చదవడానికి రారు కదా, అందరు పిల్లలు చదవడానికి రారు.
అవును. హ్మ్.
అందరి పిల్లలలో ఒక డాన్సర్ ఉంటాడు, ఒక సింగర్ ఉంటారు, ఒక మ్యూజిషియన్ ఉంటారు, ఒక ఆర్టిస్ట్ ఉంటాడు, ఒక యాక్టర్ ఉంటాడు.
కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఓకే, అందరు చదవడానికి రారు కదా.
ఎస్.
ఈ అందరికీ ఒకటేలాగా అయిపోయింది.
హ్మ్.
దీంట్లో ఏమైపోతాడు విద్యార్థి? నలిగిపోతాడు బాగా.
హ్మ్.
ఒకవైపు తల్లిదండ్రులు ప్రెషర్, మేము ఇంత కష్టపడి డబ్బులు సంపాదిస్తున్నాం, నువ్వేమో చదవకోకుండా బేవర్స్గా తిరుగుతున్నావు, ఏంటి అసలు?
ఎస్. హ్మ్.
తల్లిదండ్రుల పాటలు తల్లిదండ్రులు, ఎందుకంటే తల్లిదండ్రులకు వాళ్ళ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో తెలియదు, పిల్లల్ని ఎలా పెంచాలో వాళ్ళకు తెలియదు,
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఇష్టాయిష్టాలను ఎలా గౌరవించాలో పాపం వాళ్ళకు తెలియదు.
యెస్.
ఇదంతా తెలియకపోవడం వలన, అజ్ఞానం వలన ఏర్పడిన పరిస్థితులు ఇవన్నీ.
హ్మ్. ఎస్.
సో ఎంత నరకం అంటే ఈ భూమి మీద ప్రస్తుతం పిల్లల పరిస్థితి.
హ్మ్.
అందుకే వీళ్ళు ఏం చేస్తారు, ఒకానొక దశ వచ్చేసరికి వాళ్ళకు వాళ్ళు ఆన్సర్ చేసుకోలేక, ఇటు పేరెంట్స్ను సాటిస్ఫై చేయలేక, స్కూల్స్కి వెళ్తే ఆ చదువు రాక, వాళ్ళను వాళ్ళు చాలా లో స్టేజ్లోకి వెళ్ళిపోతున్నారు. సమ్టైమ్స్ సూసైడ్ చేసేసుకుంటున్నారు.
కరెక్ట్.
ఓకే, లేదా తల్లిదండ్రుల మీదకి ఆపోజిట్ అయిపోతున్నారు.
అవును.
పొద్దుస్మానం నువ్వు చదువు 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 అంటే వాడికి ఇష్టం లేని ఎన్నిసార్లు చదువుతాడు? ఎంత ఎంతవరకు ఈ జర్నీ నరకంగా.
ఎస్.
సో సూసైడ్ చేసుకోవడం, లేదా పేరెంట్స్కి ఆపోజిట్గా తిరగడం, లేదా తన బిహేవియర్ని మార్చేసుకోవడం వైలెంట్గా.
ఎస్. ఎస్. కొన్ని కొన్నిసార్లు ఈ మాదక ద్రవ్యాలు కూడా అలవాటు పడిపోతున్నారు.
అంతే కదా.
ఎస్.
ఎందుకంటే ఆ విపరీతమైన స్ట్రెస్, టెన్షను, భయం, ఇంటర్నల్గా ఉన్నటువంటి వీటన్నింటి వల్ల ఎక్స్టర్నల్గా తను ఎంతో సఫర్ అవుతున్నాడు.
Yes.
That is the major problem. కాబట్టి చిన్నప్పటి నుంచే కనుక dhyanam అనేది ఉంటే స్టూడెంట్కి తను ప్రతి విషయంలో ఒక చక్కటి క్లారిటీ ఉంటుంది.
ఎస్.
ఏం తినాలి, ఏం తినకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, నా పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, దేంట్లో నేను ముందుకెళ్ళాలి, ప్రతిదీ క్లారిటీ ఉన్నప్పుడు ఇంకా కన్ఫ్యూజన్ ఎక్కడ?
Yes.
కాబట్టి ఈ నాలెడ్జ్ అన్నది చాలా ఇంపార్టెంట్. నాలెడ్జ్ ఉన్నప్పుడు లైఫ్ is చాలా ఒక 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 అద్భుతంగా ముందుకెళ్తూ ఉంటుంది. ఆ Journey చాలా ఆనందాన్ని ఇస్తుంది.
Yes.
ఆల్వేస్ జర్నీ ఆనందంగా ఉండాలి, అదర్వైజ్ అసలు లైఫే బోర్ కొట్టేస్తుంది.
ఎస్.
పొద్దున్న లేస్తే ఒకటే రొటీన్ లైఫ్. ఒక్కరోజు పిల్లల కనుక ఏ కారణం చేత హాలిడే వచ్చిందనుకో, వంగ ఆనందం చూడు ఎట్లుంటుందో, ఎంత అరుస్తారు వాళ్ళు, గట్టిగా అరిచేస్తారు.
Yes.
ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? ఏంటి స్కూలు లేనందుక?
<chuckles>
ఆలోచించు. అంటే ఆ స్కూల్ అనేది వాళ్ళకి ఎంత నరకంగా తయారైపోయింది.
కరెక్ట్.
స్కూల్ అంటే ఒక జాయ్ అనేది రావాలి, అది లేదు ఇప్పుడు.
ఎస్.
ఎందుకంటే పేరెంట్స్ దగ్గర విజ్డమ్ లేదు, స్పిరిచువల్ సైన్స్ లేదు, టీచర్స్ దగ్గర స్పిరిచువల్ సైన్స్ లేదు, అది ఎవరు చెప్పట్లేదు.
ఎస్.
చెప్పనప్పుడు వీళ్ళకి మాత్రం ఎలా తెలుస్తుంది? సో దానివల్ల స్టూడెంట్ అనేటువంటి వాడు ప్రస్తుతం వాళ్ళకున్నటువంటి స్ట్రెస్, వాళ్ళకున్నటువంటి టెన్షను, వాళ్ళకున్నటువంటి భయము ఈ భూమండలం మీద ఎవరికి లేదు. ప్రస్తుతం ఉన్నటువంటి విద్యా వ్యవస్థ ఒక తెలియని స్ట్రెస్, టెన్షను, ఫియర్కి గురి చేస్తుంది.
ఎస్.
వీళ్ళేమో మార్కులు, ర్యాంకులు రావాలంటారు, ఇంటికాడేమో చదవాలంటారు, వీడికి ఏమో ఒక గంట, రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు, ఎన్ని గంటలు వింటారు చెప్పు? పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వినిపిస్తారు.
Yes.
సబ్జెక్టు తర్వాత సబ్జెక్టు, సబ్జెక్టు తర్వాత సబ్జెక్టు, సబ్జెక్టు తర్వాత సబ్జెక్టు, అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్టడీ అవర్స్. వీడికి ఆడుకోవడానికి ప్లేస్ ఎక్కడా?
ఎస్.
ఎప్పుడు ఇప్పుడు ఏమైనా గేమ్స్ ఆడుకోవాలంటే ఎక్కడ ఆడుకుంటాడు?
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఈ మధ్యన ఈవెన్ స్కూల్స్, కాలేజెస్లో కూడా ఈ ప్లే గ్రౌండ్స్ ఉండట్లేదు. ఓన్లీ జస్ట్ బిల్డింగ్స్ ఉంటున్నాయి, దాంట్లో కూర్చొని చదువుకోవడం తప్ప వేరే ధ్యాస లేకుండా అయిపోయింది.
ఇదొక మరయంత్రాల్లాగా అయిపోయింది పరిస్థితి.
ఎస్.
ఇప్పుడు ఒక న్యాచురల్ ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ఎప్పుడైతే దెబ్బ పడుతుందో రిమైన్ అన్నింటిలో దెబ్బ పడిపోతుంది. అది ఆల్రెడీ పడింది.
ఎస్.
ఇప్పుడు పిల్లలు అంటే ప్రస్తుత విద్యా వ్యవస్థ ప్రకారం పిల్లలు కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక రూమ్లో పడేయడం, వాళ్ళ పొద్దు నుంచి సాయంత్రం వరకు చెప్తూ ఉండడం కొన్ని సంవత్సరాల పాటు. ఏమైపోతుంది చెప్పు? ఇప్పుడు ఆటలు ఆడుకున్నప్పుడు ఎంత ఎనర్జీ వస్తుంది, ఎన్నో నేర్చుకుంటాడు.
ఎస్.
ఆటలు పాటలలో కూడా ఎంతో నేర్చుకుంటారు స్టూడెంట్స్.
ఎస్.
ఇప్పుడు ఒక క్రికెట్ ఆడామనుకో, టీమ్ స్పిరిట్ అంటే ఏంటో అర్థమవుతుంది, టీం వర్క్ అంటే ఏంటో అర్థమవుతుంది, కోఆర్డినేషన్ అర్థమవుతుంది, ఒకరి మధ్య ఒకరికి ఎలా సఖ్యత ఉండాలో అర్థమవుతుంది.
ఎస్.
చాలా విషయాలు ఆటలలో నేర్చుకుంటారు. వాళ్ళ లోపల ఉన్నటువంటి కళాత్మకత అంతా ఎలా బయటకు వస్తుంది చెప్పు? అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తే కదా వస్తుంది.
ఎస్.
కానీ చదువు జాబు, చదువు జాబు, ఇదే పరమావధి అయిపోయింది లైఫ్లో.
ఎస్.
సో కాబట్టి అంటే ఇదంతా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, జ్ఞానం లేకపోవడం వల్ల ఇదంతా ప్రాబ్లం.
ఎస్.
కాబట్టి ఆ జ్ఞానాన్ని సంపాదించుకోవడం చాలా ఇంపార్టెంట్. అందుకే చిన్నప్పటి నుంచే విద్యార్థులు dhyanam చేయాలి. అండ్ మోర్ ఓవర్ రెండోది ఏమవుతుందంటే ఒక పదమూడు పద్నాలుగు ఏళ్ళు వచ్చేసరికి లోపల బాడీ ఆర్గన్స్ అన్నీ మారిపోతాయి, అమ్మాయిలో అయినా అబ్బాయిలో అయినా.
ఎస్.
సో వాళ్ళు మెచ్యూర్ అవ్వడం, ఆ మెచ్యూర్ తర్వాత వాళ్ళ లోపల ఒక్కసారిగా శరీరంలో జరిగే మార్పులు ఉంటాయి.
ఎస్.
ఇవన్నీ ఒక రకమైన భయాన్ని కలిగిస్తాయి వాళ్ళకి. ఈ న్యాచురల్ ప్రాసెస్ తెలియదు, అర్థం కాదు.
ఎస్.
తర్వాత ఒక్కసారిగా వచ్చినటువంటి ఆ యొక్క ఎనర్జీ, మెచ్యూర్ అయిన తర్వాత వచ్చేటువంటి ఎనర్జీని దాన్ని ఎలా డైరెక్షన్ చేయాలో తెలీదు. ఈ తెలియకపోవడం వల్ల ఏమవుతుందంటే ఎన్నో రకాల నెగిటివ్ వేస్లోకి వెళ్ళిపోతారు.
ఎస్.
ఓకే, ఇది ఒక దైవశక్తి అనేది వాళ్ళకి తెలియదు. అదే చిన్నప్పటి నుంచే dhyanam చేస్తే అది అర్థమవుతుంది.
ఎస్.
ఇప్పుడు చిన్నప్పుడు గురుకులాలలో ఏం చేసేవాళ్ళంటే meditation చేయిస్తూ చిన్నప్పుడే కుండలిని ప్రాసెస్ చేసేవాళ్ళు.
ఓకే.
వాళ్ళకి కుండలిని ప్రాసెస్ చేసేవాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే లోపల ఉన్నటువంటి ఆ యొక్క ఎనర్జీ అంతా కూడాను ఏజ్ పెరిగే కొద్దీ రకరకాల మార్పులు తీసుకుంటుంది శరీరం.
కరెక్ట్.
ఈ శరీరంలో జరిగేటువంటి మార్పులన్నీ కూడా ఒక సవ్యమైన దిశలో వెళ్తూ ఉంటాయి. ఇప్పుడు పదమూడు పద్నాలుగేళ్ళు వచ్చేసరికి అమ్మాయి మెచ్యూర్ అయినా అబ్బాయి మెచ్యూర్ అయినా వీళ్ళకి ఆ యొక్క ఎనర్జీని ఒక ప్రాపర్ వేలో డైరెక్షన్ చేసేవాళ్ళు మాస్టర్స్.
ఓకే.
ఈ లోపల ఉన్న ఈ యొక్క ఎనర్జీ అంతా కూడా ఈ మన శరీరంలో జరిగే మార్పులన్నీ అండ్ మన శరీరంలో ఉండేటువంటి ఎనర్జీ అంతా కూడా ఒక దైవం వైపు నడిచేది
ఎస్.
ఆ ఎనర్జీ అంతా. కాబట్టి వాళ్ళ యొక్క లైఫ్ ఒక సవ్యమైన దిశలో ఉండేది. ఇప్పుడు ప్రస్తుతం మెచ్యూర్ అయిన తర్వాత ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత వాళ్ళ బిహేవియర్ చూస్తే భయం వేస్తుంది.
ఎస్.
ఓకే, ఎందుకంటే because of మన చుట్టూ ఉన్నటువంటి వరల్డ్ ఎలా ఉందో దాని యొక్క ప్రభావం వీళ్ళ మీద పడిపోతుంది.
ఎస్.
సెల్ ఫోన్ ముఖ్యంగా, సెల్ ఫోన్లో మనం ఏం చూస్తున్నాము అన్నది చాలా ఇంపార్టెంట్.
ఎస్.
ఇప్పుడు పేరెంట్స్ కూడా పిల్లలకు సెల్ ఫోన్ ఇచ్చేస్తారు, వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం చూస్తున్నారు ఏంటి వీళ్ళకి తెలియదు. సో సరికాని దిశ వైపు చిల్డ్రన్ ఒక్కసారి వెళ్ళిన తర్వాత వాళ్ళను సరి చేయడం అనేది చాలా కష్టం అయిపోతుంది.
ఎస్.
ఓకే, ఎందుకంటే ఆ థాట్ ప్యాటర్న్ అంతా అడిక్షన్ అయిపోతుంది.
ఎస్.
చాలామంది పిల్లలు సెల్ ఫోన్ కనుక ఇవ్వకపోతే చాలా వైలెంట్గా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే డ్రగ్స్ కన్నా ఎక్కువ అడిక్షన్ సెల్ ఫోన్ అడిక్షన్ అయిపోయింది ఇప్పుడు.
ఎస్.
ఈవెన్ చిన్న పిల్లలతో సహా ఇప్పుడు రెండు మూడేళ్ళ పిల్లలు సెల్ ఫోన్ చూసినప్పుడు ఒకసారి తీసుకో, ఫస్ట్ కొడతారు వాళ్ళు వెంటనే.
ఎస్.
చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కొడతారు. అడిక్షన్ అయిపోయింది. That is most dangerous అసలు.
Yes.
ఇది డ్రగ్ కన్నా భయంకరమైన అడిక్షన్ ఇది. కాబట్టి చిన్నప్పటి నుంచి ధ్యానం చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ మెచ్యూర్ అయిన తర్వాత ఉండేటువంటి ఎనర్జీని వాళ్ళు ఈ భూమి మీద దేనికోసం అయితే పుట్టారో ఆ పర్పస్ ఆఫ్ లైఫ్కి అలైన్ చేసుకుంటారు.
ఎస్.
ఆ ఎనర్జీ అంతా దానికి పెడతారు. ఇప్పుడు ఒక సచిన్ ఉన్నాడు, తన ఎనర్జీ అంతా దేనికి పెట్టాడు? కొడితే సిక్స్ పోవాల్సిందే, ఫోర్ పోవాల్సిందే అని పెట్టాడు.
ఎస్.
ఓకే, తన పర్పస్ ఆఫ్ లైఫ్ మీద పెట్టేసుకున్నాడు.
కరెక్ట్.
ఆ ఎనర్జీ అంతా కూడా ఎవరైతే తన పర్పస్ ఆఫ్ లైఫ్కి కనెక్ట్ చేసుకుంటారో వాళ్ళు అద్భుతంగా రాణిస్తారు.
ఎస్.
లేకపోయినప్పుడు ఏమవుతుందంటే పక్కదారులు పడుతుంది. దాని కాన్సిక్వెన్సెస్ ఎన్ని జరగకూడని జరుగుతాయో లైఫ్లో చెప్పనలవి కాదు.
ఎస్.
కాబట్టి ప్రతి విద్యార్థి చిన్నప్పటి నుంచి ధ్యానం చేసినప్పుడు ఈ ఇంటర్నల్ ఎనర్జీ అంతా అలైన్మెంట్ అవుతుంది.
ఎస్.
అందుకు కాబట్టి చిన్నప్పటి నుంచి ధ్యానం చేయాలి ఒకటి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ స్టూడెంట్ లైఫ్ అయిపోయింది.
ఎస్.
యువతగా ఉన్నప్పుడు ముఖ్యంగా ఈ యువత దశలోనే మొత్తం ఎంటైర్ లైఫ్ అంతా ముడిపడి ఉంటుంది. జీవితం అంతా మన చేతుల్లో ఉండాలంటే యువత దశలో చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి ఎమోషన్స్ పట్ల. ఈ ఎమోషన్స్ పట్ల బ్యాలెన్స్డ్గా లేడనుకో, యువత దశలో గనక తన ఎనర్జీని ప్రాపర్గా ఉపయోగించుకోలేదనుకో, ఆ ఎమోషన్స్ను ప్రాపర్గా ఉపయోగించుకోలేదనుకో, ఎంటైర్ లైఫ్ సఫర్ అవుతాడు.
Yes.
ఇప్పుడు ఒకటే స్కూల్లో ఇప్పుడు మా స్కూల్ ఉంది.
ఎస్.
మా స్కూల్లో చదివినటువంటి వాళ్ళు కొందరేమో డ్రైవర్లు అయ్యారు, కొందరేమో కూలి పని చేసుకుంటున్నారు ఇప్పటికీ ఇప్పటికీ స్టిల్ now కూలి పని చేసుకొని బతుకుతున్నారు.
Yes. ఓకే.
కొంతమంది డ్రైవర్లు అయ్యారు, కొంతమంది ఏమో మార్కులు సరిగ్గా రాలేదు, ర్యాంకులు రాలేదని చచ్చిపోయినారు, సూసైడ్ చేసుకున్నారు.
ఓకే.
ఓకే, మా స్కూల్లో సంగతి చెప్తున్నా నేను.
ఓకే.
కొంతమంది ఏమో మంచి టాప్ పొజిషన్లోకి వెళ్ళారు, కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయ్యారు, కొంతమంది ప్రైవేట్ ఉద్యోగస్తులు అయ్యారు, కొంతమంది ఎటు కాకుండా అయిపోయినారు, కొంతమంది అడిక్షన్స్లోకి వెళ్ళిపోయారు. ఓకే, కొంతమంది ఏమో జైళ్ళల్లో ఉన్నారు. అంటే ఒకటే స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళు ఎన్ని రకాలుగా ఉన్నారో చూడు. ఎందుకని అలా తయారైపోయారు? ఎందుకంటే యువత దశలో ముఖ్యంగా ఆ యొక్క ఎమోషన్స్ పీక్స్లో ఉంటాయి ప్రతిదీ.
ఎస్. ఎస్.
ఇప్పుడు కొత్త బంగారు లోకం సినిమాలో అనుకుంటా, రావు రమేష్ చూపిస్తాడు, ఈ ఏజ్లో ఇలా ఉంటారు, ఈ ఏజ్లో ఇలా ఉంటారు, ఈ ఏజ్లో ఇలా ఉంటారని. యూత్ దశలో ఉన్నప్పుడు ఏయ్ ఏమైనా మనం చేయగలం అనేటువంటి దశలో ఉంటారు.
Yes.
అటువంటి ఎనర్జీలో నీ పర్పస్ నీకు తెలిసి ఉంటే దాన్ని అద్భుతంగా చేయొచ్చు.
ఎస్.
అలా తెలుసుకోవాలంటే చిన్నప్పటి నుంచి ధ్యానం చేయాలి. ఆ యువత దశలో మాత్రం పక్కదారి పట్టారనుకో, ఎత్తిపోతల పథకమే, లైఫ్ అంతా సఫర్ అవ్వాల్సి వస్తుంది.
ఎస్.
ఆ యూత్ దశలో సరిగ్గా లేకపోతే లైఫ్ మొత్తం సఫర్ అవ్వాల్సి వస్తుంది, ఇంకేం ఉండదు అక్కడ.
ఎస్.
కానీ వెరీ రేర్ పర్సన్స్ యువత దశలో చెడిపోయినప్పటికీ, సరిగ్గా లేకపోయినప్పటికీ, ఎమోషనల్ బ్యాలెన్స్ లేకపోయినప్పటికీ పెద్ద అయిన తర్వాత కూడా మళ్ళీ తమను తాము సెట్ చేసుకున్నటువంటి వాళ్ళు చాలా రేర్గా ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు.
ఓకే.
కాబట్టి యువత దశలో ధ్యానం అన్నది ఉంటే ఆ ఎమోషనల్స్ ఎమోషన్స్ అన్నవి అన్నీ చాలా అలైన్మెంట్లోకి వచ్చేస్తాయి, బ్యాలెన్స్డ్గా ఉంటుంది ఆ ఎనర్జీ.
Yes.
ఆ ఎనర్జీతో ఏదైనా చేయొచ్చు. యువత అయిపోయింది. నెక్స్ట్ మనం బిజినెస్లోకో లేకపోతే జాబ్లోకో దేనికో దానికి వెళ్తాం.
కరెక్ట్.
ఓకే, ఈలోపే పెళ్ళి చేసేస్తారు. పెళ్ళి అంటే ఏమి? అదొక భిన్నమైన ప్రపంచం. ఇప్పుడు మన ఇష్టాయిష్టాలు వేరే, ఆల్వేస్ వచ్చిన పర్సన్ యొక్క ఇష్టాయిష్టాలు కూడా వేరుగా ఉంటాయి.
ఎస్.
ఇద్దరు మనుషులు అంటే రెండు ప్రపంచాలు.
కరెక్ట్.
ఈ రెండు ప్రపంచాలు ఎప్పుడు వేరు కావు. ఇవి రెండు ఎట్లుంటాయంటే రైలు పట్టాలు లాంటివి ఇవి. సమానమైనటువంటి దూరంలో ఉన్నప్పుడు మాత్రమే ఇంజన్ పోతుంది ముందుకి.
ఎస్.
ఏ రైలు పట్టా పక్కకు పోయినా ఇంజను పాడైపోతుంది. జీవితం అనేది ఇంజన్ ఇక్కడ. ఈ రెండు రైలు పట్టాలు రెండు మనుషులు. ఈ ఇద్దరు మనుషులు బ్యాలెన్స్డ్గా జీవించాలి లైఫ్ లాంగ్. వాళ్ళ జీవితం అనే ఇంజన్ బాగా వెళ్ళాలి అంటే వీళ్ళ ఇద్దరి పర్పస్లు వీళ్ళకి తెలిసి ఉండాలి.
ఎస్.
ఇప్పుడు నేనెందుకు పుట్టానో నాకు తెలిసి ఉండాలి, నా భార్య తను ఎందుకు పుట్టిందో తన పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటో తనకు తెలిసి ఉండాలి. తన పర్పస్ని నేను రెస్పెక్ట్ చేయాలి, నా పర్పస్ని తను రెస్పెక్ట్ చేయాలి. అప్పుడు ఈ రెండు రైలు పట్టాల మీద మా ఇద్దరి జీవితం అనే ఇంజన్ చక్కగా వెళ్తుంది. ఈ ధ్యానం కనుక లేకపోతే వాళ్ళ పర్పస్ తెలుసుకోవడం కష్టం. ఈ పర్పస్ తెలుసుకోకపోతే రోజు కొట్టుకొని చచ్చిపోతుంటారు. నువ్వు ఇలా చేసావు, నువ్వు అలా చేసావు.
రోజు వారే, పాకిస్తాన్ ఇండియాకు వారు ఉన్నట్లుంటుంది అది. At the same time office లేదా బిజినెస్ లేదా ఎనీ జాబ్, దీంట్లో డే బై డే ఎలా ఉంటుందంటే ఆ యొక్క కంపెనీని బట్టి, ఆ యొక్క కంపెనీ ఓనర్ను బట్టి, దానికి ఉన్నటువంటి టర్న్ ఓవర్ను బట్టి వాళ్ళ పనులన్నీ ఆధారపడి ఉంటాయి.
ఎస్. ఎస్.
ఓకే, ఈ యొక్క పనులన్నీ సమర్థవంతంగా చేయాలంటే ఆ మనిషికి ఎంతో ఎనర్జీ ఉండాలి, ఎంతో జ్ఞానం ఉండాలి.
ఎస్.
అదర్వైజ్ పాసిబుల్ కాదు.
అవును.
ఒకవైపు ఇంటి దగ్గర బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి, ఒకవైపు ఆఫీస్ను బ్యాలెన్స్ చేయాలి.
ఎస్.
ఈలోపు పిల్లలు రానే వస్తారు. పిల్లలు అంటే మన ఎనర్జీ దేని మీ- ఇప్పుడు ఒకప్పుడు తన మీద మాత్రమే తన మీద తన ఫోకస్ ఉండేది.
ఎస్. ఎస్.
ఇప్పుడు భార్య మీద ఫోకస్, పిల్లల మీద ఫోకస్, తన ఫ్యూచర్ లైఫ్ మీద ఫోకస్.
ఎస్.
ఫోకస్ అనేది తన మీద తాను ఉన్నటువంటి ఫోకస్ ఇప్పుడు ఒక ఫోకస్ నాలుగు నాలుగు లాగా రెడీ అయిపోయింది. ఓకే, ఈ అన్నింటిలో బ్యాలెన్స్డ్గా ఉండాలంటే శక్తి కావాలి, dhyanam చేయాలి తప్పకుండా.
ఎస్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
వృద్ధాప్య దశకు వచ్చేసరికి అది వానప్రస్థం. ఓకే, అన్నింటితో డిటాచ్ అయి ఉండాలి. ఉండే కొద్దీ ఉండే కొద్దీ తగ్గించుకుంటూ రావాలి.
ఎస్.
కానీ జ్ఞానం లేనప్పుడు అన్ని పెంచుకుంటూ వస్తారు. ఆ వృద్ధాప్యంలో సఫర్ అవుతూ ఉంటారు. ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి ఇక్కడ, ఆల్వేస్ మనం గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఏజ్ ఒక సిక్స్టీ దాటిందా, అరవై ఏళ్ళు దాటాయా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదిలించుకుంటూ రావాలి. అది ఇప్పుడు ర్యాకెట్ పైకి వెళ్ళాలంటే ఏం చేయాలి, ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి వదిలించుకుంటూ పోతుంది. ఓకే, అప్పుడే శాటిలైట్ మనం పైకి పంపించడానికి అవుతుంది.
ఎస్.
సేమ్ ఇది కూడా అంతే. నీ లైఫ్ని చాలా పీస్ఫుల్గా ఎండ్ చేయాలి అని అనుకుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క చోట డ్రాప్ చేసుకుంటూ రావాలి. ఇంకా ఇది చాలామందికి తెలియదు, అప్పుడు పెంచుకుంటారు.
ఎస్.
ఈ పెంచుకోవడం వల్ల ఏమవుతుంది, రకరకాల విషయాలకు బాగా స్ట్రెస్ ఎక్కువైపోయి, టెన్షన్ ఎక్కువైపోయి, బీపీ షుగర్లు తెచ్చేసుకొని, గుండె జబ్బులు తెచ్చేసుకొని, బైపాస్ సర్జరీలు చేయించేసుకొని, ఓకే, లేనిపోని రోగాలన్నీ తెచ్చేసుకొని ఈ రోగాలతో చచ్చిపోతుంటారు.
ఎస్.
మనము మన కెపాసిటీ ఏమి, మన క్యాపబిలిటీ ఏమి, మన ఏజ్ ఎంత, మనం ఏం చేయగలుగుతాము, ఇప్పుడు ఏం చేయాలి యాక్చువల్గా, ఈ స్పృహ ఉండాలి.
ఎస్.
ఈ స్పృహ లేకపోకుండా జీవిస్తుంటారు. ఏమవుతుంది, ఇప్పుడు ఒకవైపే ఆలోచిస్తారు, పని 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 అని ఆలోచిస్తారు.
ఎస్.
What about your health? నీ ఆరోగ్య పరిస్థితి ఏంటి, నీ యొక్క శక్తి పరిస్థితి ఏంటి, ఒకప్పుడున్న ఓపిక నీకుందా, ఒకప్పుడున్న సహనం నీకుందా?
ఎస్.
బ్యాలెన్స్డ్గా ఉన్నాయా నీ ఎమోషన్స్?
ఎస్.
నీ శరీరం సహకరిస్తుందా ఒకప్పుడు చేసినట్లు ఇప్పుడు పని చేయడానికి? ఇవన్నీ ఆలోచించాలి.
ఎస్.
ఇవన్నీ ఆలోచించుకోకుండా స్టెప్స్ వేసేస్తూ ఉంటారు. దానివల్ల తను సఫర్ అవుతాడు, తన కుటుంబాన్ని అంతా సఫర్ చేస్తుంటాడు.
ఎస్.
కాబట్టి ఈ వానప్రస్థం అనేది చాలా అద్భుతమైంది. హాయిగా ఆనందంగా ఏమవుతుంది నెక్స్ట్, ఈ డెత్ డెత్ అంటే ఏంటి, డెత్ తర్వాత ఏమవుతుంది, నెక్స్ట్ లైఫ్కి ప్రిపేర్ అవ్వాలంటే ఏం చేయాలి, ఇవన్నీ చేయాల్సినటువంటి పనులలో బాగా ఇంకా డబ్బు సంపాదించాలి, ఇంకా నా యొక్క తరతరాలకు సరిపడా డబ్బు ఉండాలి. ఫోకస్ అంతా ప్రాపంచికత మీద ఉంటుంది.
ఎస్.
ఎవరి కోసం ఇదంతా చేస్తున్నాడో వాళ్ళేమో ఇతన్ని ఇష్టం వచ్చినట్లు గేమ్ ఆడుకుంటూ ఉంటారు. వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు, ఇట్లా అర్థం కాని ప్రశ్నలతో జీవితం అంతా సఫర్ అవుతూ ఉంటారు.
ఎస్.
ఇలా లేకుండా ఆ వానప్రస్థం ఎలా ఉండాలో అంత అద్భుతంగా ఉండాలి అంటే dhyanam అన్నది తప్పనిసరి.
ఎస్.
తన పర్పస్ ఏంటో తను తెలుసుకోవడం తప్పనిసరి. తన పర్పస్ ఆఫ్ లైఫ్లో తను నడవడం ఇంపార్టెంట్, అది తప్పనిసరి.
ఎస్.
ఇప్పుడు జీవితం అద్భుతంగా ఆనందంగా ఉంటుంది.
ఎస్. మీరు అన్నట్టు చిన్నప్పటి నుంచి కనుక dhyanam నేర్చుకుంటే కనుక ఆ లైఫ్ అనేది చాలా సిస్టమేటిక్గా ఉంటుంది.
ఎస్.
కానీ కొంతమందికి చిన్నప్పటి నుంచి మన dhyanam అన్నదు మిడ్ ఏజ్లో వస్తుంది. అంటే ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత, కొంతమందికి నలభై ఏళ్ళు వచ్చిన తర్వాత, కొంతమందికి యాభై ఏళ్ళు వచ్చిన, కొంతమంది డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత ఆ dhyanam చేయాలి లేకపోతే dhyanam గురించి తెలుసుకుంటారు. మరి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో మరి తెలుసుకున్నప్పుడు వారు మరి ముందుకు వెళ్ళొచ్చా, ఈ పాత్రలో ముందుకు వెళ్ళొచ్చు అంటారా?
ఎంత వెళ్ళగలిగితే అంత వెళ్ళొచ్చు.
ఎస్. <laughs>
ఇప్పుడు చిన్నప్పటి నుంచి చేయాలి, చేయలేదు.
ఎస్.
ఇరవై సంవత్సరాలు అప్పుడు స్టార్ట్ చేశారు. ఆ ఇరవై సంవత్సరాల వరకు అయితే కోల్పోయారు కదా.
అవును.
కనీసం ఉన్న ఉన్నదంతా ఉన్నదన్నా చేసేస్తారు.
ఎస్.
ఇప్పుడు డెబ్బై ఏళ్ళ వరకు చేయలేదనుకో, ఆ డెబ్బై ఏళ్ళదైతే కోల్పోయారుగా.
అవును.
ఆ ఎరుక ఉండింటే ఇంకోలా ఉండేదిగా లైఫ్.
కరెక్ట్.
కనీసం ఆ డెబ్బై నుంచి అన్నా ఎంత చేయగలిగితే అంత చేస్తారు. ఎంత చేయగలిగితే అంత చేయగలిగే ప్రాబబిలిటీస్ చేయగలగడం అన్నది మంచిదేగా, కనీసం కొంతలో కొంతైనా.
అవును.
అట్లా
కనీసం ఈ జన్మలో నేర్చుకుంటే రాబోయే జన్మలో కూడా ఇది ఈ నాలెడ్జ్ కంటిన్యూ అవుతుంది కదా.
కంటిన్యూ అవుతుంది.
అంటే మనం మనం ప్రీవియస్ ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం, మన లైఫ్ అంతా కూడా ఏంటంటే పాస్ట్ లైఫ్తో కనెక్టెడ్ ఉంది. ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉన్నాం.
కనెక్టెడ్ అయింది. అవును.
సో వాల్యూ అడిషన్ కింద ఉంటుంది.
అవును.
ఎస్. ఇప్పుడు మహిళా సెగ్మెంట్కి వస్తే కనుక మహిళలు అంగ చిన్నపిల్లలు ఉన్నప్పటి నుంచి పెద్ద అవుతున్న కొద్దీ వాళ్ళకి బాధ్యతలు అది ఎక్కువ పెరుగుతూ ఉంటాయి.
అవును.
సో ఈ మహిళలకి ఏ రకంగా ఈ dhyanam ఉపయోగపడుతుంది అంటారు?
మహిళ అంటేనే శక్తి.
ఎస్.
అందుకే ఆది పరాశక్తి అంటారు, మాత అంటారు, దేవి అంటారు.
ఎస్.
అంటే శక్తికి పరాకాష్ట మహిళ.
ఎస్.
ఇప్పుడు ఏ ఇంట్లో మహిళ dhyanam చేస్తే ఆ ఇల్లు స్వర్గం.
ఎస్.
ఏ ఇంట్లో మహిళ dhyanam చేయకపోతే ఆ ఇల్లు నరకం. సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు మహిళ ఆరోగ్యవంతంగా ఉంటేనే, శక్తివంతంగా ఉంటేనే, జ్ఞానవంతంగా ఉంటేనే తన భర్త, తన పిల్లలు, ఎంటైర్ తన కుటుంబం చక్కగా ఆనందంగా జీవిస్తారు.
ఎస్.
ఆ యొక్క శక్తి, ఆ యొక్క జ్ఞానం, ఆ యొక్క వారి యొక్క ఎంటైర్ థింగ్స్ అన్నీ కూడా స్మూత్ అయిపోతాయి.
Yes.
Otherwise very difficult. లేడీలో emotions కూడా పరాకాష్ఠలో ఉంటాయి.
Yes.
Okay, lady is nothing but ఎమోషన్స్కి ఒక మారుపేరుగా చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏ ఎమోషన్ ఉన్నా రిలీజ్ చేస్తారు, జెంట్ రిలీజ్ చేయలేడు అలా.
ఎస్.
ఓకే, ఆ ఎమోషన్స్ పాజిటివ్ వేలో పనిచేస్తేనేమో ఒక అద్భుతమైన క్రియేషన్ వస్తుంది. అదే ఎమోషన్స్ నెగిటివ్గా అయితేనేమో జీవితం డిజాస్టర్ అయిపోతుంది, విధ్వంసం అయిపోతుంది, నాశనం అయిపోతుంది.
ఎస్.
కాబట్టి ఏ ఇంట్లో మహిళ dhyanam చేస్తే ఆ ఇల్లు స్వర్గం అవుతుంది. ఏ ఇంట్లో dhyanam లేకపోతే ఆ ఇల్లు నరకం అయిపోతుంది.
ఎస్.
ఇప్పుడు మహిళ ఒకవైపు పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి, తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఫ్యామిలీని అటువైపు చూసుకోవాలి, ఇటువైపు అత్తమామల్ని చూసుకోవాలి, తర్వాత తను జాబ్ చేస్తుంటుంది మళ్ళీ కూడా.
ఎస్.
ఒక ఎన్ని పనులను చేస్తారు చెప్పు ఇంట్లో, మళ్ళీ ఇంటి పనులన్నీ చేసుకోవాలి. వాళ్ళకి ఎంత శక్తి ఉండాలి, ఎంత ఓపిక ఉండాలి, ఎంత సహనం ఉండాలి.
Yes.
వీటన్నింటిలో ఆ యొక్క బ్యాలెన్సింగ్ కనుక ఉంటేనే ఇవన్నీ చేయగలుగుతారు. ఇప్పుడు బ్యాలెన్స్ లేకనే ఎన్నో డైవర్స్ అవుతున్నాయి.
ఎస్.
ఓకే, ఆ బ్యాలెన్స్ లేకపోతే తట్టుకోలేరు. తర్వాత ఆ బ్యాలెన్స్ ఆఫ్ ఎనర్జీ లేకపోతే ఎమోషన్స్ పీక్స్లోకి వెళ్ళిపోతాయి. ఒకసారి ఇన్బ్యాలెన్స్ అయిపోతే బ్యాలెన్స్ అవ్వడం కష్టం. కాబట్టి dhyanam అన్నది ఉంటే ఆల్వేస్ ఆ బ్యాలెన్స్ అనేది బై డిఫాల్ట్ జరుగుతూ ఉంటుంది.
ఎస్.
అట్లా కాబట్టి మహిళలనే కాదు, పురుషులనే కాదు, చిన్నపిల్లలనే కాదు, విద్యార్థులనే కాదు, యువత అనే కాదు, ఓకే, ఈ జాబ్ చేసే వాళ్ళనే కాదు, ప్రౌఢ దశలో ఉన్న వాళ్ళనే కాదు, వృద్ధులనే కాదు, ప్రతి ఒక్కళ్ళు dhyanam తప్పనిసరిగా చేయాలి.
Yes.
That is the ultimate solution. ఇంకా వేరే సొల్యూషన్ లేదు.
ఎస్ ఎస్ ఆనంద్ గారు, మరి ఎంతో అద్భుతంగా ఈ ఎపిసోడ్లో రకరకాల సెగ్మెంట్లో ఉన్న వ్యక్తులకి ఏ రకంగా meditation ఉపయోగపడుతుంది అని చాలా చక్కగా చెప్పారు. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you.
So ఇదండి ఇవాల్టి బిఎంఎస్ ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.